అందరికీ నమస్తే, welcome to G news global. నేను గణేష్. ఈరోజు వేక వ్యవసాయ కార్మిక సంఘం ద్వారా ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నారు. కాటారం సబ్ డివిజన్కి ఐదు వందల కోట్ల నిధులు తీసుకురావాలి అని చెప్పి శాంతియుత నిరసన చేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళ డిమాండ్లు ఏంటి, దాని వివరణ ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం, చూద్దాం.
సాగరన్న thank you
చెప్పండి బ్రదర్, మీ పేరేంటి అసలు?
Thank you అన్న. నా పేరు శ్రీకాంత్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శిని.
ఈ నిరాహార దీక్ష చేయడానికి గల కారణం ఏంటి
అన్న, ఏండ్లు మారినా ఏలేటోళ్ళు మారినా కాటారం సబ్ డివిజన్ పరిస్థితి మారటం లేదు. కాబట్టి అరవై ఏండ్ల పాలనలో ఉన్న నాయకులు ఏమాత్రం చిత్తశుద్ధితో పనిచేయలేదు. ఇప్పుడన్నా ఇప్పుడన్నా ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ ఈ సబ్ డివిజన్కి ప్రకటించాలి. ఓ వంద పడకల ఆసుపత్రి, ఆ వంద పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయాలి. లక్ష యాభై తొమ్మిది వేల పైగా జనాభా ఉంది ఈడ. వంద పడకల ఆసుపత్రి ఏర్పాటు చేయడం వల్ల గ్రామీణ స్థాయి నుంచి వచ్చే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది, వీలుగా ఉంటుంది. భూపాలపల్లి లాంటి ప్రాంతాలకు వెళ్ళేసరికి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి కేంద్రంగా వంద పడకల ఆసుపత్రి కేటాయించాలి. ఈ కేంద్రంలో గంజాయి డ్రగ్స్ పెరిగిపోతూ ఉన్నది. యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, యువకులు వ్యవసాయ కూలీలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటట్టు పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. అంబేద్కర్ గారి పేరు మీద ఒక మినీ స్టేడియం, అంబేద్కర్ గారి పేరు మీద ఒక విజ్ఞాన కేంద్రం, అన్ని మండలాలలో డిజిటల్ లైబ్రరీలు, నేషనల్ హైవే నుంచి మొదలుకొని గ్రామీణ స్థాయి వరకు రోడ్లు పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి. కాంట్రాక్టర్లు ప్రజాధనాన్ని కంకరపాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళ జేబులు నింపుకొని సైడ్ అయిపోతూ ఉన్నారు. ప్రజల సౌకర్యానికి ఇబ్బంది, రవాణా సౌకర్యానికి ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్ళ లైసెన్సులు రద్దు చేయాలి, చర్యలు తీసుకోవాలి, రోడ్ల పునరుద్ధరణ చేయాలి. అదేవిధంగా టోల్ గేటు రోడ్లు బాగాలేకపోయినా టోల్ ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు, వాని మీద చర్యలు తీసుకోవాలి. కాటారం సబ్ డివిజన్ ఐదు మండలాలలో ఉన్నటువంటి నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు కేటాయించాలని ఈ నిరాహార దీక్షకు పూనుకున్నామన్న.
అంటే బ్రదర్, ఇప్పుడు ఈ వంద పడకల హాస్పిటల్, ఈ లైబ్రరీ ఇవన్నీ కాకనే ఐదు వందల కోట్లు రిలీజ్ చేయాలా, అందులోనే ఐదు వందల కోట్లు రిలీజ్ చేయాలా?
ఐదు వందల కోట్లు కేటాయిస్తే అందులో ఇవన్నీ ఏర్పాటు చేయొచ్చు అనేది మా ఉద్దేశము. ఐదు వందల కోట్లు కేటాయించి అందులోనే వంద పడకల ఆసుపత్రి, మినీ స్టేడియం, ఎడ్యుకేషనల్ హబ్బు, అంబేద్కర్ విజ్ఞాన కేంద్రము, తర్వాత పరిశ్రమలు, డిజిటల్ లైబ్రరీస్, ఇవన్నీ కూడా ఇవన్నీ చేయొచ్చు అనేది మా ఉద్దేశము.
అయితే మిత్రమా, ఇప్పుడు గల్లపెట్టెలో పది రూపాయలు కూడా లేవు, నన్ను కోసినా కూడా పైసలు వెళ్తలేవు అంట అంటున్నారు ముఖ్యమంత్రి గారు. మరి మీరేమో ఐదు వందల కోట్లు రిలీజ్ చేయాలంటున్నారు, ఏ విధంగా అసలు సాధ్యమవుతుంది?
అయితే ఒక మాట నేను చెప్పదలుచుకున్న ఈ దీక్షకు కూడా ఒక రకంగా ముఖ్యమంత్రి గారి స్ఫూర్తి. ఎందుకంటే పదేండ్ల పాలన గడిని కూల్చుతా, నేను అభివృద్ధి చేస్తా, మాకు సైద్ధాంతికంగా సామాజికంగా తెలంగాణ మీద అన్ని ఆర్థికపరమైన అంశాల మీద అవగాహన ఉన్నది అని అన్నారు. చేతగానప్పుడు రావద్దు. సో ఇప్పుడు అన్నిటి మీద అవగాహన ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు గల్లపెట్టెల డబ్బులు లేవు కాబట్టి మేము అభివృద్ధి చేయడం అనేది అది చిత్తశుద్ధి అనిపించుకోదు. కాబట్టి మేమేమంటున్నాం, డైరెక్ట్ ముఖ్యమంత్రి గారిది కాదు ఇక్కడ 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 మాకు ప్రతినిధిగా ఒకరు ఉన్నారు, బాధ్యులుగా ప్రజాప్రతినిధిగా ఒకరు బాధ్యులుగా ఉన్నారు, పాలకుడిగా ఉన్నారు. ఇక్కడ ముఖ్యమంత్రి స్థాయి కలిగినటువంటి వ్యక్తి మంత్రిగా ఉన్నారు. వారు అనుకుంటే ఐదు వందల కోట్లు బడ్జెట్ అనేది పెద్ద విషయం కాదు. మొన్నటికి మొన్న మంత్రి కేంద్రానికి వంద కోట్ల రూపాయలు రిలీజ్ చేసిర్రు. ఈడ కోటి యాభై లక్షల రూపాయలు రిలీజ్ చేసి కాటారానికి ఏదో చేసినాము అని చెప్పి గొప్పలు చెప్పుకున్నారు. అది కాదు కదా. అరవై ఏళ్ళ నుంచి వారి కుటుంబాన్ని పివి నరసింహారావు గారి లాంటి పెద్ద వ్యక్తుల్ని ప్రధానమంత్రి స్థాయి చేసిన వాళ్ళను మంత్రి నియోజకవర్గం గెలిపించుకున్నది. అందులో కాటారం సబ్ డివిజన్ కేంద్రకం అనే కేంద్రం అనేది కీలక పాత్ర వహించింది. మరి దానికి ఐదు వందల కోట్ల రూపాయలు తీ తీసుకురావడం అనేది పెద్ద విషయం కాదు వారు తలుచుకుంటే. ఇప్పటికైనా వారు ఐదు వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మేము పెట్టిన డిమాండ్లు నెరవేర్చిర్రా, ఓకే. లేదు అని అంటే వారి ఇల్లు ముట్టడికైనా సిద్ధపడతాం. లేదు అని అంటే ముఖ్యమంత్రి గారికి చేర్చడంలో వివిధ రూపాలలో కార్యక్రమాలు చేయడానికి సిద్ధపడతాం. వివిధ రూపాలలో మా పోరాటాల్ని ఉధృతం చేయడంలో ఖచ్చితంగా సిద్ధపడతాం. దాంట్లో ఏం సందేహం లేదు. ప్రజలలోకి పోతాం, వీళ్ళ పాలనని ఎండగడతాం. ఖచ్చితంగా మంత్రి గారు స్పందించకపోతే కాటారం సబ్ డివిజన్ కేంద్రంలో ధన్వాడ కేంద్రంగా ఉన్న వారింటిని కంపల్సరీ ముట్టడి చేస్తాం. మా సమస్యలు వారికి చూయించే విధంగా వారికి చూయించే విధంగా ఇది వారిని విమర్శించడానికి కాదు, వారికి ఉన్న బాధ్యతను నిరూపించడానికి, వారికి ఉన్న బాధ్యతను గుర్తు చేయడానికి తప్పితే వేరేం లేదు. కంపల్సరీ వారు కనుక హామీ ఇవ్వకపోతే వారి ఇంటి ముట్టడికి ఖచ్చితంగా సిద్ధపడతాం.
సో మొత్తానికైతే ఇది ఐదు వందల కోట్ల బడ్జెట్ మీద ఇలాంటి డిమాండ్స్ పెట్టారు. అన్న చెప్పండి అన్న, మీ పేరేం పేరు?
నా పేరు పోలం రాజేందర్, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా కార్యదర్శి.
ఈ నిరాహార దీక్షకు మీ ఆదివాసీ సంఘం నుంచి అన్న మద్దతు ఉంటుందా అన్న? తప్పకుండా.
ఖచ్చితంగా ఏదైతే ఈ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి చేపట్టినటువంటి ఏళ్ళు మారినా ఏలేటోళ్ళు మారినా ఈ ప్రాంత అభివృద్ధి అనేది కుంటుపడుతూనే ఉన్నది. ఈ ప్రాంతానికి ఐదు వందల కోట్ల రూపాయలని కేటాయించ కేటాయించాలని, అట్లాగే వంద పడకల ఆసుపత్రిని ఈ సబ్ డివిజన్ కేంద్రంలో ఏర్పాటు చేయాలని, మొత్తం అన్ని మండలాలకు అభివృద్ధి సరిపడా ఈ ఐదు వందల కోట్లు కేటాయించినట్టయితే ఇక్కడ అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది. కాబట్టి దాన్ని చేయాలని చెప్పి గుర్తు చేయడం కోసం ఆయన చేస్తున్నటువంటి నిర్వాధ ఈ నిర్వాధిక నిరాహార దీక్షకు సంపూర్ణంగా తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం మద్దతు తెలియజేస్తూ ఉంది. ఆ దిశగా కూడా ఈ ప్రభుత్వాలు ఆలోచన చేయాలని, చేయకపోతే ఆయన ఇదివరకు చెప్పినట్టుగా మా మద్దతు ఈ ఇక్కడితో కాకుండా ఆయన ఏ కార్యక్రమాలు తీసుకున్నా కానీ భవిష్యత్తులో ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతం వెనకబడిపోతూ ఉంది కాబట్టి అసలు పట్టించుకోవడం లేదు కాబట్టి ఆయన చేస్తున్నటువంటి ఇదివరకు కూడా చెప్పిండు, ఏదో విమర్శ చేయడానికి లేదంటే హైలైట్ కావడానికో కాదు, ఇక్కడ ప్రజలల్లో ఆ సమస్య ఉన్నది, దాన్ని సర్వే చేసినాం, అది సమస్య అది వెలుగు చూస్తూనే ఉంటుంది. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే సందర్భంలో అనేక సార్లు ఆ మెమోరాండాల రూపంలో వారికి ఇవ్వడం జరిగింది, అయినా పట్టించుకోవడం లేదు. ప్రజలను ఎంతసేపు మభ్యపెట్టి మరి పరిపాలన కొనసాగిస్తామనేదే తప్ప ప్రజల ఆకాంక్షలు ఏదైతే ఉన్నదో వాటిని నెరవేర్చడం లేదు. కాబట్టి ఈ దీక్ష పూనుకోన జరిగింది అనేది చెప్పడం జరిగింది. కాబట్టి ప్రజల డిమాండ్ కాబట్టి, ప్రజల అభివృద్ధి కోసం కాబట్టి, ప్రజా శ్రేయస్సు కోసం కాబట్టి ఖచ్చితంగా మా మద్దతు ఉంటుంది. ఈ ప్రాంతంలో ఎస్టీలు, ఎస్సీలు బీసీలు ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం నుంచి ఇసుక తరలించకపోతా ఉన్నారు. ఈ ప్రాంతం నుంచి అనేక వనరులు తరలించకపోతా ఉన్నారు. ఈ ప్రాంతం నుంచి అనేక సంవత్సరాలుగా ఈ దేశాన్ని ఏలినటువంటి పివి నరసింహారావు కూడా ఈ ఈ ప్రాంతం నుంచి ఎన్నికై ప్రాతినిధ్యం వహించినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈ ప్రాంతం మాత్రం అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి మీరందరూ చూస్తూ ఉన్నారు. మీ టీవీలలో కూడా ఉన్నటువంటి సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటువంటి కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. సమస్యలు లేకపోతే సృష్టించడం అది సాధ్యం కాదు. సమస్యలు ఉన్నాయి కాబట్టి అందరం మాలాంటి సంఘాలు కూడా దీనికి మద్దతు పలుకుతూ ఉన్నాయి, ఖచ్చితంగా మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. దీన్ని సీరియస్గా ప్రభుత్వం దీన్ని దృష్టి సారించి ఈ డిమాండ్స్ని మరి పట్టించుకోవాలని మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇది కేవలం కాటారం సబ్ డివిజన్ పరిధిలోకే పరిమితం అవుతుందా? రాష్ట్ర వ్యాప్తంగా ఏమైనా ధర్నాలు చేసి అయినా ఇట్లాంటి నిరాహార దీక్ష చేసే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా?
ఇది సమస్య ఎక్కడ ఉంటే అక్కడి వరకు పాకుతూనే ఉంటుంది. ఇది ఆరంభం మాత్రమే, అంతిమం కాదు. కాబట్టి ఎక్కడ ఇట్లాంటి ఈ ఈ పోరాటాలు ఎప్పుడైతే వాళ్ళు పట్టించుకోరో, పరిష్కరించరో అక్కడనే ఉత్పన్నమవుతాయి. ఉత్పన్నమైనప్పుడు అది చిలికి చిలికి గాని వాళ్ళలాగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చుట్టుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి వెంటనే వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలి. వాళ్ళు పరిష్కరించకుండా దీన్ని ఏ పోతే పోనీ ఒకటి కాదా, లేదంటే చిన్న సంఘాలు కాదా అనే ఆలోచనతోటి ఉంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా రాజుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని వాళ్ళే గుర్తి పాలకులే గుర్తించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు ప్రజెంట్ మన IT minister గారు ఇతర దేశాలలో పోయి లక్షల కోట్లు పెట్టుబడులకు తీసుకొస్తా ఉన్నారు. కానీ ఇంతవరకు అయితే ఒక్కరికి కూడా ఉపాధి కల్పించిన తావు లేదు. కాకపోతే మరి లక్షల కోట్లు వస్తూ ఉన్నాయి, అసలు ఏడబోతున్నాయి అవి, ఈ ఉపాధి ఏడబోతున్నాయి, దీనికి సంబంధించింది ఎలా చెప్తారు మీరు?
ఇప్పుడు వీళ్ళు ప్రజల కేంద్రంగా ప్రజల సమస్యని పట్టించుకునేటువంటి పాలకులు కాదు. అయితే గనక ఈ సమస్యలు అనేటి వాళ్ళు తీసుకొచ్చినటువంటి నిధులు కావచ్చు, అట్లాగే పెట్టే బడ్జెట్ కావచ్చు, ఈ ప్రజలకి ఇక్కడ ఉన్న సమస్యల మీద వాటిని ఆ పరిష్కరించడం కోసం వాటిని ఖర్చు పెట్టేటోళ్ళు. కానీ వాళ్ళు ఎంతసేపు పెట్టుబడిదారులకు అట్లాగే సంపన్నులకు ఈ యొక్క సహజ సంపదని దోచుకోవడం, ప్రజలను మభ్యపెట్టడం, ఆహో ఊహాని చూపెట్టుకునేటువంటి ప్రయత్నాలే తప్ప ప్రజలకు ఏమాత్రం మేలు జరుగుతలేవు. ప్రజల అసలు ప్రజల కేంద్రంగా ప్రజా ప్రయోజనాలు పట్టించుకునే విధంగా ఈ పాలకుల యొక్క విధానం లేదు. ప్రజలు కూడా గుర్తిస్తూ ఉన్నారు, వాళ్ళని చూస్తూ ఉన్నారు, సమయం కోసం ఆచి చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకు నష్టం అనేది జరుగుతుంది. వాళ్ళు ఇప్పటికైనా వాళ్ళు తీసుకొచ్చే నిధులని ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్పగా తయారు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ప్రజలకు మాత్రం ఏమాత్రం సంక్షేమం కానీ అట్లాగే సౌకర్యాలు కానీ అందనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఇక ఇక ఇంతకుముందు చెల్ ఇంతకుముందు చెల్లినాయి. వాళ్ళు అధికారంలోకి తీసుకురావడానికి చాలా ఓట్లు వేసిండ్రు, మభ్యపెట్టిన కొద్దీ వాళ్ళు ఆ మాయాజాలంలో పోతూ ఉన్నారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు, ప్రజలందరూ మేలుకుంటూ ఉన్నారు. మీలాంటి మీడియా కూడా ప్రతి అంశాన్ని ఎక్స్పోజ్ చేసే విధంగా తీసుకుపోతూ ఉన్నది కాబట్టి ప్రజలందరూ చైతన్యం అవుతూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు నిలదీస్తారు. ఏదో చిన్న బక్కగా ఏదో చిన్న వ్యక్తులు చేసేటువంటిది అనుకుంటే మాత్రం చాలా ఇబ్బందికరంగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది.
రాష్ట్రానికి వచ్చేది పద్దెనిమిది వేల కోట్ల ఆదాయం, అందులో జీతాలు కొన్ని కొన్ని ఖర్చులు అవన్నీ పోను ఏం మిగులుతలేదు. అదే ఐదు వందల కోట్లు ఉండే ఉంటే రాష్ట్రంలో రుణమాఫీ కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఇతర మహిళలకు ఇరవై ఐదు వందలు కానీ ఇవ్వడానికి నేను రెడీ అంటున్నారు. కానీ ఒక కాటారం సబ్ డివిజన్కి ఐదు వందల కోట్లు రిలీజ్ చేస్తే ఇతర సబ్ డివిజన్లు ఉన్నాయి కదా, మరి దాని పరిస్థితులు అనుకుంటున్నారు?
ఇప్పుడు పాలకులకు చిత్తశుద్ధి ఉంటే ఈ సౌకర్యాలన్నీ సాధ్యం కాదు, వచ్చే రెవెన్యూ తక్కువ, మేము ఆ బడ్జెట్లో ఈ పరిపాలన కొనసాగించడం అంటే సాధ్యం కాదు అని అన్నప్పుడే వాళ్ళ వైఫల్యం అనేది తెలుసు తేలిపోతూ ఉన్నది. అనేక వనరులు ఉన్నాయి, వాళ్ళు చేయాలనుకుంటే అందరికీ ఉపాధి కల్పించవచ్చు, ఇక్కడ ఉన్న సమస్యలను పరిష్కారం చేయవచ్చు. ఆ దిశగా వాళ్ళ ఆలోచన లేదు. వాళ్లకు ప్రజల మీద ఈ అభివృద్ధి మీద కన్సర్న్ ఉంటే ఖచ్చితంగా ఆ వైపున వాళ్ళ ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. వాళ్ళ చేత కాకపోతే దిగిపోని మొత్తం ప్రభుత్వ రంగ సంస్థలను మొత్తం ప్రైవేటీకరించుకుంటా, ప్రభుత్వంలో ఉన్నటువంటి సంపదను మొత్తం ప్రైవేటీకరణ చేసుకుంటా, ప్రజలకు అభివృద్ధి వాళ్ళ ఆ అభివృద్ధి కోసం పని చేసేటువంటి సంస్థలను మొత్తం నిర్వీర్యం చేస్తూ ఉన్నా. కేంద్రంలో ఉన్నోడు అదే పని, రాష్ట్రంలో ఉన్నోడు అదే పని. మరి రాష్ట్రంలో ఉన్నోడన్నా వానికి బుద్ధి వచ్చే విధంగా కేంద్రంలో ఉన్న వ్యవస్థలను మొత్తం నాశనం చేస్తూ ఉంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఈ నిధులను కూడా రాబట్టడంలో వీళ్ళు లోపం వీళ్ళ లోపం అనేది కనిపిస్తూ ఉన్నది. కేంద్రం మీద నిగ్గదీసి వారిని అక్కడి నుంచి రావాల్సినటువంటి నిధులు రాబట్టాల్సి ఉన్నది. కేంద్రం నుంచి కూడా నిధులు రాబట్టినప్పుడే ఈ ప్రాంతం అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. కానీ ఆ లోపం అనేది కనపడతా ఉన్నది.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు ప్రజెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాల దగ్గరకు వస్తూ ఉన్నది. ఇంతకు ముందు భారత రాష్ట్ర సమితి కూడా పదేళ్ళు పరిపాలించింది. సో భారత రాష్ట్ర సమితిలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ నిధులు అరకొరగానే ఉంచింది. మరి ప్రధానంగా ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటున్నదంటే అప్పులు చేసిపోయిండు, మా దగ్గర ఎటువంటి బడ్జెట్ లేకుండా పోయింది, అభివృద్ధి మొత్తం ఆగిపోయింది అని చెప్పుకొస్తున్నారు. దాని మీద మీరేం చెప్తారు అన్న మీ సంఘం ద్వారా?
ఇప్పుడు ఎవరు వచ్చినా ఈ ప్రాంతీయ పార్టీ కావచ్చు, ఈ జాతీయ పార్టీలు అనే ఇలా కాంగ్రెస్ కావచ్చు, రేపు ఈ ప్రాంతానికి రాబోయే బీజేపీ రావాలని చూస్తున్న ఊళ్ళూరుతున్నటువంటి బీజేపీ కావచ్చు, ఇవి అంత బడా కార్పొరేటు రాజకీయ పార్టీలు. ఇవి మొత్తం బహుళజాతి కంపెనీలకు, సంపన్న వర్గానికి కొమ్ము కాసేటువంటి పార్టీలు. కాబట్టి వీళ్ళు అధికార దాహం తప్ప వాణ్ణి తోసేసి నేను రావాలి, నేను నాని తోసేసి కొన్ని వైఫల్యాలు చెందిన వాళ్ళే మరొకరు రావాలని చూస్తూ ఉన్నారు. కానీ సంపూర్ణంగా ఒక అభివృద్ధి చేసేటువంటి దిశగా ఈ ప్రభుత్వాలు, ఈ పాలకులు అనేటోళ్ళు లేరు. కాబట్టి ఇంతకుముందు గతంలో పోయినటువంటి పార్టీ కావచ్చు, మళ్ళీ రావాలనుకునే పార్టీ కావచ్చు, వాళ్లకు ప్రత్యామ్నాయ విధానాలు అనుసరించడం అనేది కనిపించడం లేదు. కాబట్టి వాడు వైఫల్యం చెందిండు, ఇప్పుడు అధికారంలో వచ్చిన కాంగ్రెస్ కూడా వైఫల్యం చెందుతుంది. ఇక ప్రజలకు ఎక్కడో దూరపు కొండలు నులుపు అనే విధంగా వాళ్లకు నున్నగా బీజేపీ కనిపిస్తూ ఉన్నది. కానీ వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళు పరిపాలించేటువంటి ఉత్తర భారతంలో ఎంత అధ్వాన పరిస్థితి ఉన్నదో ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి ఈ మొత్తం పార్టీలు మొత్తం బడా బూర్జా వర్గానికి కొమ్ము కాసేటువంటి పార్టీలు కాబట్టి వాళ్ళు రాజకీయ విమర్శలు చేసుకోవడం, అధికారంలోకి ఎవరిని దోష వాళ్ళు రావడానికే తప్ప ప్రజల మేలు కోసం చేసేటువంటి పార్టీలు కావు. కాబట్టి ప్రజలు ఒక ప్రత్యామ్నాయ విధానాలని ప్రజలని ప్రజలనే ప్రజల కోసమే ప్రజల చేత ప్రజల కోసమే ఎన్నుకోబడేటువంటి పాలకులు ఎన్ను ఎన్నుకోబడతారు, ప్రజల చేతనే ఎన్నుకోబడతా ఉన్నారు. కానీ వారి ఎజెండా ఏంటిది, ప్రజల కోసమే పనిచేసే అటువంటి పార్టీ అని చెప్పి చూడాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రజలపైన ఉన్నది. కాబట్టి ఈ యొక్క ఏ ఏ పార్టీలు కావచ్చు, ఈ బీజే బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఇవి ఏమాత్రం స సంపూర్ణంగా సంతృప్తి పరిచే విధంగా ప్రజలని సాటిస్ఫై చేసే విధంగా వీళ్ళ యొక్క విధానాలు లేవు. కాబట్టి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినప్పటికీ ఈ ప్రాంతాలు ఏమాత్రం అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ కాటారం సబ్ డివిజనే కాదు, అనేక ప్రాంతాలలో కూడా ఈ సమస్యలు అనేటివి ఉన్నాయి. కాకపోతే ఏంటంటే రెండో ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతం నుంచి అత్యంత జనాదరణ కలిగినటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంతాన్ని ఒక మంచి పేరున్నటువంటి వ్యక్తిగా, ఆయనకు పట్టున్నటువంటి వ్యక్తిగా పేరు పొందుతాడు. కాబట్టి ఈ ప్రాంతం నుంచి మన తెలుగు రాష్ట్రాల నుంచే ప్రధానమంత్రి అయినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది కదా. కాంగ్రెస్ నుంచే కదా వాళ్ళు ప్రధానమంత్రి ఇవన్నీ అయినటువంటి.
సరే, మొత్తానికైతే మొత్తానికైతే ఇప్పుడు మీ మీ గిరిజన ఆదివాసీ గిరిజన సంఘం పక్కా మద్దతు ఇస్తారు దీనికైతే చెప్తా ఉన్నారు.
కాబట్టి తెలంగాణ ఆదివాసీ సంపూర్ణ మద్దతు తెలియజేసే ఉంది.
ఓకే అన్న, చెప్పండి బ్రదర్, మీ పేరేం పేరు?
నా పేరు బుక్కి నవీన్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శిని.
చెప్పండి, డివైఎఫ్ఐ ద్వారా మీరు ఈ డిమాండ్స్ కోరుకుంటున్నారా, ఇంకేమైనా డిమాండ్స్ అయినా కోరుకుంటున్నారా?
ఈరోజు అంటే ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్న దుద్దిల్ల శ్రీధర్ బాబు అంటే IT minister దగ్గర దగ్గర వచ్చేసి కాటారం సబ్ సబ్ డివిజన్కు దగ్గరలో ఉంటాడు. తను పుట్టినప్పటి నుండి ఈ కాటారం పరిస్థితి ఏమిటి, కాటారంలో ఉన్న ప్రజల పరిస్థితి ఏమిటి అనేది తనకు స్పష్టంగా తెలుసు. ఈరోజు శ్రీకాంత్ అనే వ్యక్తి ఈరోజు కూర్చున్నాడు అంటే తను వ్యక్తిగతంగా కూర్చున్న వ్యక్తి కాదు. గ్రామాలలో వెళ్ళి ఆ గ్రామ ప్రజల సమస్యలు మరియు విద్యార్థుల సమస్యలు, యువజన సమస్యలు తెలుసుకొని ఈరోజు ఇక్కడ ఒక హాస్పిటల్ కావాలి, ఇక్కడ ఒక పరిశ్రమ పారిశ్రామిక కావాలి,
సరే ఓకే బ్రదర్, ఇప్పుడు ఇక్కడ ఉన్న హాస్పిటల్ అరకొర నడుస్తున్నది. ఇప్పుడు వంద కాడ వంద పడకల హాస్పిటల్ పెడితే నడుస్తుంది, మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారా?
ఓకే నడిచేటట్టు ప్రభుత్వం చేయాలి కదా. ఈరోజు ఇక్కడ ఉన్నది నడచలేదు అంటే ఎవరు ఎవరు ఎవరి వైఫల్యం? ప్రభుత్వం వైఫల్యం. ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులు కానీ లేకుంటే ప్రభుత్వం ఉన్న ఆ మినిస్టర్ కానీ వీళ్ళు ఎప్పుడైనా వచ్చి దాన్ని సెర్చ్ చేయాలి. కానీ ఏ రోజు వచ్చి చూసిన పరిస్థితి లేదు ఇక్కడ. సో
సరే, ఇప్పుడు నిరాహార దీక్ష అంటే చాలామంది ఒక యాభై యాభై మంది దాకా మద్దతు ఉంటుంది. మరి చాలా తక్కువ మందితో మీరు చేస్తున్నారు.
సో ఈరోజు
ఇది కంపల్సరీగా ప్రభుత్వం దృష్టికి పోయే అవకాశం ఏమైనా కనబడుతుంది?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈరోజు ఒక్కరు చేసినా కానీ అది ఎదిరించే ఉద్యమం కాబట్టి ఈరోజు ఏ ఉద్యమం చేసినా ఒక్కరితోనే మొదలవుతుంది. కానీ ఈరోజు ఒక్కరితోనే సాధ్యమయ్యేది రేపు వందల మందితో సాధ్యమవుతుంది. డివైఎఫ్ఐ జిల్లా ఖచ్చితంగా డివైఎఫ్ఐ సంఘం ప్రతిదానికి మద్దతు ఇస్తుంది. ఈరోజు శ్రీకాంత్కి ఇస్తుంది. లేదంటే ఇది ఆ ఐదు వందల కోట్లు కేటాయించకుంటే డివైఎఫ్ఐ తరఫున పెద్ద ఎత్తున నిరసనకు వస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు మీరు డివైఎఫ్ఐ మండల అధ్యక్షులా లేదంటే జిల్లా అధ్యక్షులు?
జిల్లా కార్యదర్శిని నేను.
జిల్లా కార్యదర్శులా?
అవును.
సరే, ఓకే. మొత్తానికైతే డివైఎఫ్ఐ అదేవిధంగా గిరిజన సంబంధించిన వీళ్ళది కూడా సపోర్ట్గా ఉంటున్నది. ఏదేమైనా కాటారం సబ్ డివిజన్కి ఐదు వందల కోట్లు పక్కా రావాలి, అభివృద్ధి చెందాలి అనే దాని మీద ఈరోజు నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. దీనికి అందరి మద్దతు ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంటుంది అని చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి G news global.